కానీ నాకు సినిమా 100% ఆక్యుపెన్సీ జరగదు, అది 50-60కి అవుతుంది అని. అలాంటప్పుడు నేను 40% లాస్ అవుతున్నాను. ఓవర్ అండ్ అబవ్ నా ఎక్స్పెండిచర్ పెరుగుతుంది. నా స్టాఫ్కి నేను నైట్ కూర్చోబెట్టి ఇవ్వాలి, మళ్ళీ మార్నింగ్ ఇంకోని తీసుకురావాలి, అంటే ఓవర్ స్టాఫ్ పెంచాలి.
అవును,
ఒక రోజు రెండు రోజులు పని చేయగలుగుతారు స్టాఫ్. ఏదో మన ఇంట్లో పెళ్లి ఉంది అంటే ఏదో పని చేస్తాం, ఓ friend ఇంటికి పోయి
1 or 2 days అంటే సహజంగా ఎవరైనా చేస్తారు.
చేస్తారు. కానీ వాళ్ళు కూడా ఎగ్జాస్ట్ అవుతారు. పుసుకుని వాడికి ఏమైనా అయితే మళ్ళీ వాడి ఖర్చు, వాడి హెల్త్ ఖర్చు కూడా నేనే పెట్టుకోవాలి. ఇదంతా అనార్గనైజ్డ్. వానికి ఏమి ఇది హెల్త్ ఇష్యూస్ వస్తే వానికి ఇన్సూరెన్స్ ఉంటుంది, లేదా ప్రభుత్వము ఇండస్ట్రీ ఆదుకుంటుంది అని లేదు. మళ్ళీ ప్రొపరేటర్ ఆఫ్ the theatre నేనే చూసుకోవాలి. కాబట్టి ఈ స్టేక్ హోల్డర్స్లో ఏమైందంటే అన్ని తేటతెల్లమైతాయి చర్చల్లో. ఎక్కడికి లాస్ట్ డెప్త్ అనాలిసిస్ డెప్త్కి వెళ్తారు. ఇప్పుడు ఆ పెద్దవాళ్ళకి తెలియదు. వాళ్ళ ఏంటంటే తల్లిదండ్రుల తోటి తాతల పేరు చెప్పుకొని ఇండస్ట్రీలోకి వచ్చారు, వాళ్ళకి అంత డెప్త్ నాలెడ్జ్ లేదు. ఒక సగటు సినీ థియేటర్ ఓనర్కు ఉన్న సబ్జెక్టు నాలెడ్జ్ ఉండదు. చెప్పబోతున్నా వాళ్ళు వినరు, వాళ్ళకి అంత ఓపికలు కూడా లేవు. కాబట్టి ఈ order it is for the well being, welfare and ఎకనామిక్గా అందరి బెనిఫిట్కి ఈ ఆర్డర్ తీసుకొచ్చాము. ఎందుకంటే నేను ఒక కన్వెన్షనల్ అడ్వకేట్నే కాదు, I did engineering, MBA and also my specialization international trade and economic law.
Okay,
అంటే ఒక వైపు ఎకనామిక్ యాక్టివిటీ పెరగాలి, నలుగురికి ఉపాధి రావాలి, ఇండస్ట్రీ బాగుపడాలి, at the same time overall Telangana పేరు ప్రతిష్ట ప్లస్ గవర్నమెంట్కి మంచి పని రావాలని చెప్పి మేము ఒక ఇష్టమున్నట్టు అడగలే. మా వాదనలు కూడా ఒక మెచ్యూర్డ్గా, ఇంటలెక్చువల్గా ఏమి ప్రభుత్వం చెయ్యలేదు.
సహేతుకంగా ఉన్నాయి.
ఇందాక శ్రీకాంత్ గారు అడిగారు, ఏది ప్రభుత్వం చెయ్యలేదు. ఒకవేళ వాళ్ళు డైరెక్ట్గా పాలసీ మాదిరిగా చేస్తే మళ్ళీ వాళ్ళ మీదకి ఒత్తిడి వస్తుంది, అందరు రెండు గ్రూపులుగా మూడు గ్రూపులు అవుతుందని చెప్పి గవర్నమెంట్ ద్వారా అందరికీ ఏమంటారు యూజ్ అయ్యే, బెనిఫిట్ అయ్యే, అందరూ బెనిఫిట్ అవుతుంది దీంతో. ఇక్కడ ఎవరు నేను లాస్ అవుతున్నా అనేది ఏం లేదు. ఓన్లీ ఏంటంటే టైం. ఓకే, నాకు రావాల్సిన ప్రేక్షకుడు ఇలా మధ్యరాత్రి రావాల్సిన వాడు రేపు మార్నింగ్ వస్తాడు. రేపు మార్నింగ్ వాడు కాలేజీకి పోవాలి, లేకపోతే ఏదైనా కోచింగ్కి పోవాలంటే రేపు ఈవినింగ్ వస్తాడు. అంతేగాని ఇలా 11 తర్వాత లేకపోతే రేపు మధ్య 11 మధ్యనే రావాలని ఏం లేదు కదా.
అవును,
కాబట్టి మీరు అంత నారో మైండ్గా థింక్ చేయకుండా ఆ స్టేక్ హోల్డర్ ఏదో నేను ఎఫెక్ట్ అవుతున్నా అంటే అది కరెక్ట్ కాదు. He is not getting affected. Only thing is that బ్రాడ్గా థింక్ చేయండి, మీకు అప్పుడు ఆలోచన వస్తుంది మేము లాస్ కావట్లేదు అని. ఏదో విమర్శించాలి కాబట్టి విమర్శించుతాము ప్రభుత్వాన్ని, లేకుంటే కోర్టులను తప్పుపడతాం అంటే వాళ్ళని ఎవరేం చేయలేరు. ఇంకా అది మూర్ఖత్వపు ఒక ఏమంటారు, ఒక వాదన అంటాము. నాకు తెలిసి నేనైతే చెప్పేది ఏంటంటే దీనివల్ల ఎవరికి లాస్ లేదు, అందరికీ లాభమే అనేది మీ ద్వారా వినిపించుకుంటున్నాను.
ఇంకొకటి ఫైనల్గా సార్ కంక్లూడ్ చేద్దాము. ఇప్పుడు పుష్ప 2 ఇన్సిడెంట్ తర్వాత ఇలాంటి సిచ్యువేషన్ గవర్నమెంట్ అంటే కోర్టులు దీన్ని సీరియస్గా తీసుకున్నాయి. గవర్నమెంట్ కూడా సీరియస్గా తీసుకోవడం వల్ల ఏదైతే టైం ఫ్రేమ్ పెట్టకపోయినప్పటికీ కూడా దీన్ని త్వరితగతినే దీనిపైన ఒక నిర్ణయం గవర్నమెంట్ నుంచి వస్తుంది అని అనుకుంటున్నారా?
యా, ఇప్పుడు ఇంత ముందుకు ప్రభుత్వం చేతిలో ఉంది, ఇప్పుడు కోర్టు.